నమస్తే ఫ్రెండ్స్, దేశంలో రోడ్ల పరిశుభ్రత గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది అనిపిస్తుంది ఎవరికైనా. రోడ్ల మీదనే కాదు, ఎక్కడ పడితే అక్కడ బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మి వేసే అలవాటు పోగొట్టేందుకు ప్రభుత్వాలు ఎన్నో ప్రయత్నాలు చేశాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మకుండా అనేక చట్టాలు తీసుకొచ్చాయి. రోడ్లపై ఉమ్మివేస్తే కలిగే సమస్యల గురించి అవగాహన కలిగించడమే కాదు, బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మివేసినా, పొగాకు ఉత్పత్తులను నమిలి ఉమ్మినా కేసు నమోదు చేస్తామని గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చట్టాలు తీసుకొచ్చాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించకపోవడంతో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఇప్పుడు ఉమ్మివేస్తే భారీ జరిమానా విధించేందుకు ముందడుగు వేసింది. పొగాకు, పాన్ మసాలా నమిలి ఎక్కడ పడితే అక్కడ ఉమ్మివేయడం పశ్చిమ బెంగాల్లోని ప్రధాన సమస్యల్లో ఒకటి. దీన్ని అడ్డుకునేందుకు ఆ రాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయాన్ని తీసుకుంది. బహిరంగ ప్రాంతాల్లో ఉమ్మేవారిపై అత్యంత భారీ జరిమానాలు విధించేలా ఒక బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. ఇప్పటికే ఇలాంటి చట్టం ఉన్నప్పటికీ వాటిలో భారీ మార్పులు, జరిమానాతో కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. దేశంలో ఇలాంటి చట్టాలు చాలా ఉన్నప్పటికీ అవి అమలు కావడం లేదు. సో కాబట్టి ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి ఈ బిల్లును తీసుకొస్తోంది. ఉమ్మి వేయడంతో ఇతరులకు ఇబ్బంది కలగడంతో పాటు దానివల్ల అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉమ్మడం ద్వారా నగరాలు మురికిగా మారుతున్నాయి. పట్టణాలు సుందరీకరణ కోసం ప్రభుత్వాలు కోట్లు ఖర్చు పెడుతుంటాయి. కానీ ఇలా ఎక్కడ పడితే అక్కడ ఉమ్మడం ద్వారా నగరాలు, పట్టణాలు మురికిగా మారుతున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల్లో ఉమ్మడం నేరంగా పరిగణిస్తారు. అక్కడ భారీ జరిమానాలు కూడా విధిస్తారు. కానీ మన భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేస్తున్నారు. సో దానివల్ల పట్టణాలు, నగరాలు చాలా అందనీకరణం కోల్పోయి మురికిగా మారుతున్నాయి. సాధారణంగా రోడ్ల మీద వెళ్తుంటే మనం వెళ్ళే పనులు, హడావిడి తప్ప వేరేది పెద్దగా పట్టించుకోరు కొందరు. ఎక్కడ పడితే అక్కడ జనావాసాల మధ్య ఉమ్మేస్తారు. పక్కన ఎవరైనా వెళ్తున్నారా, వాళ్ళ మనం వల్ల ఇబ్బందులు పడతారా అనే కనీస విచక్షణ జ్ఞానం కూడా ఉండదు చాలామందికి. అలాంటి వారినే ఇప్పుడు టార్గెట్ చేసింది అక్కడి ప్రభుత్వం. ముఖ్యంగా రద్దీ ప్రాంతాల్లో అయిన బస్ స్టేషన్లలో, రైల్వే స్టేషన్లలో, మార్కెట్ ప్రాంతాల్లో ఎక్కువగా నిఘా పెట్టాలని చూస్తుంది. ఒకవేళ ఎవరైనా ఉమ్మి వేస్తే మాత్రం తక్షణం వారికి ఫైన్ వేసేలా చర్యలు చేపడుతుంది. దానికి అనుగుణంగా బిల్లు తీసుకొస్తోంది. దేశంలో మొట్టమొదటిసారిగా గుజరాత్ రాష్ట్రంలోని సూరత్ నగరంలో రోడ్లపై ఉమ్మివేసే వారిపై చర్యలకు పూనుకుంది. ఇందుకు గాను సూరత్ మున్సిపాలిటీకి కావాల్సిన చర్యలు కూడా తీసుకుంటోంది. ఇందులో భాగంగా 5000 కెమెరాల ద్వారా 24 గంటలు పర్యవేక్షణ చేపడుతుంది. తద్వారా రోడ్లపై ఉమ్మివేసే వ్యక్తుల గురించి పట్టుకుంటున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే నగరంలో పలు ప్రాంతాలలో 9 లక్షల వరకు జరిమానాలు విధించారు. పరిసరాలు శుభ్రత, ప్రజారోగ్య దృష్ట్యా సూరత్ మున్సిపాలిటీ ఇందుకు సంబంధించిన భారీ స్థాయిలో చర్యలు చేపట్టింది. సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షణ చేపట్టి ఎవరైనా ఉమ్మి వేస్తే వారిని వెంటనే పట్టుకొని వారికి ఫైన్ వేయడం ద్వారా నెక్స్ట్ టైం ఇలాంటి పనులకు చేపట్టరు. భవిష్యత్తులో కూడా ఇలాంటి పునరావృతం కాకుండా ప్రజలకు అవగాహన కల్పించేందుకు సూరత్ మున్సిపాలిటీ ఈ విధమైన ప్రయత్నం చేస్తోంది. సో ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో ఒక బిల్లు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఘటనలు జరగకుండా బిల్లు తీసుకురావాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం చూస్తోంది.